Kakinada జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం tallarevu మండలంలో వరి రైతులకు పూర్తిస్థాయిలో సాగు నీరు అందించాలని, అందుకు yanam ద్రాక్షారామం రోడ్డుపై తాత్కాలికంగా నిర్మించిన సిమెంటు వంతెన కారణంగా సాగునీరు పూర్తిగా బయటకు రాక పొలాలు ఎండిపోతున్నాయని kakinada జిల్లా పరిషత్ సర్వ సభ సమావేశంలో tallarevu మండల జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామ్యూల్ సాగర్ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. ప్రస్తుతం ఉన్న సిమెంట్ తూరల వంతెన స్థానంలో శాశ్వత వంతెన నిర్మించి రైతుల పంటలు ఎండిపోకుండా శాశ్వత పరిష్కార చర్యలు తీసుకోవాలని సాగర్ డిమాండ్ చేస్తూ జిల్లా అధికారులు ప్రజాప్రతినిధుల దృష్టికి తీసుకువెళ్లారు.
ఇప్పుడు కూడా చేస్తున్నాం సార్, దాన్ని అక్కడి నుంచే చేస్తున్నాము. ఇప్పుడు గతంలో కూడా చేసాం సార్.
పర్లేదు సార్, మీరు
అది సెలనిటీ కూడా టెస్ట్ చేసాము, అది జీరో ఉంది సార్. అది అంటే ఇప్పుడు మీరు
ఓ, మీరు రెండో ఇష్యూ ఇంకోటి చెప్పారు ఇందాక ఏదో.
సార్, దీనికి పర్మనెంట్ సొల్యూషన్ గా మనకి బ్రిటిష్ కాలంలో yanam ద్రాక్షారం రోడ్లు ఇంజిన్ దగ్గర కట్టిన ఆ వంతులు కూలిపోవడం వల్ల తోరలు వేసి వాటర్ వాటర్ వస్తుంది సార్ పంట కాలువ. అది ఆ బ్రిడ్జ్ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నుంచి అది కూలిపోవడం వల్ల అప్పటి నుంచి కూడా అది సాల్వ్ అవ్వలేదు సార్. ఇప్పుడు కూడా కడతామని చెప్పారు కానీ ఇంకా దానికి సంబంధించి
నా నా దృష్టిలో ఇది లేదు. నేను ఒకసారి నేను అర్థం చేసుకుని నేను మళ్ళీ మీకు చెప్తాను. నాకు నాకు అవగాహన లేదు ఇది.
సార్ ఇంజిన్ ఇంజిన్ దగ్గర సార్ అది.
ఒకసారి నాకు మళ్ళీ డిస్కస్ చేయాలి ఇది ఒకసారి.
అది ఆ ఇంజనీర్ దగ్గర బ్రిడ్జ్ అది అలా అలా అలాగే సార్, తప్పకుండా
నాకు ఆ ప్లాన్ ఫొటోస్ ఒకసారి ఒకసారి వస్తాను నేను. నాకు నా దృష్టిలో లేదు, నేను ఒకసారి let me understand.
Sir రెండోది
అది మనం క్లీన్ చేస్తున్నాం సార్. జడ్పీటీసీ గారు అది పొద్దున కూడా క్లీన్ చేశారు. మీరు అది పైపు
రోజు చేస్తున్నారు కానీ అయినా నీరు ఆగిపోతుంది కదా సార్ దానివల్ల.
రోజు జేసీబీ పెట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తున్నాం.
జెడ్పీటీసీ గారు,
ఎవ్రీ త్రీ డేస్ క్లీన్ చేస్తున్నాం.
కానీ దానికి బ్రిడ్జ్ కడితే అది సాల్వ్ అవుతుంది.
అవునండి, మీరు అన్నది రెండు కోట్ల ముప్పై ఆరు లక్షలు శాంక్షన్ అయింది కూడా అన్నారు. ఆర్అండ్బి డిపార్ట్మెంట్ నుంచి రెండు కోట్ల ముప్పై ఆరు లక్షలు శాంక్షన్ అయిందని కూడా అన్నారు.
జెడ్పీటీసీ గారు, ఇవన్నీ బాగానే ఉన్నాయి కానీ నా వైపు నుంచి కూడా ఒక రిక్వెస్ట్ ఉంది. మీ మండలంలో ఒక దారుణమైన అలవాటు ఏంటంటే పైన పెద్ద రైతులు వంతు కాకపోయినా కూడా కింద వాళ్ళది ఏమవుతున్న పరిస్థితి ఆలోచించకుండా పది పది మోటార్లు పెట్టి మరీ లాగుతున్నారు. మొన్న మేము సీజ్ వరకు చేసాం, ఈసారి పోలీస్ కేసు పెడతాం.